హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. Shape belt stitch చేసిన తర్వాత మన subscriber ఒకరైతే ఇలా నార్మల్గా ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇలా మీకు షేర్ చేస్తానండి ఆ వీడియో కూడా. ఇలా ఖర్చు అనేది ఇట్లా పోగుల్లాగా లేస్తున్నాయి అని చెప్పానని నాకు పర్సనల్గా మెసేజ్ చేసిందని చెప్పినాను కదా, సేమ్ ఆమెకేనండి. తన కోసము ఇంకెవరన్నా తెలియని వాళ్ళు ఉంటారు కదా తనలాంటి వాళ్ళు అని చెప్పేసి అందరికీ వీడియో రూపంలో కావాలి అని చెప్పని అన్నది కాబట్టి వాళ్ళ కోసం అయితే వీడియో షేర్ చేస్తున్నానండి. చూడండి, నేను షేప్ బెల్ట్ ఎలా కుట్టుకోవాలనేది కూడా మన ఛానల్లో అప్లోడ్ చేసినాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ఫ్రంట్ డాట్స్ కూడా ఎలా కుట్టుకోవాలనేది కూడా మన ఛానల్లో ఫుల్ వీడియో అయితే ఉంటుందండి. ఇప్పుడు ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే మనకు ఒరిజినల్ క్లాత్ సైడ్ అయితే మనం లైనింగ్ అటాచ్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది original cloth. Original cloth side ఈ ఒరిజినల్ క్లాత్ అనేది ఇలా ఈక్వల్గా పట్టుకోండి. పట్టుకున్న తర్వాత మన స్టిచ్చింగ్ మనం నార్మల్గా షేప్ బెల్ట్ ఎలా అయితే జాయింట్ చేస్తామో రెండు ఒకేసారి జాయింట్ చేయకుండా ఒక పార్ట్ మాత్రం జాయింట్ చేసుకురండి. ఇలా చూడండి, ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకొకటి చూపిస్తున్నా, సేమ్ యాజ్ టీజ్గా. మెయిన్ పార్ట్లు అంటే ఒరిజినల్ క్లాత్లు రెండు ఈక్వల్గా పట్టుకొని రెండు ఒకే సైడ్ ఉండేటట్టు, ఉల్టా సైడ్ మనకు పైన కనిపించేటట్టు పెట్టుకొని ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ షేప్ బెల్ట్ దగ్గరకు మనం మెయిన్ డాట్ దగ్గరకు వచ్చేసరికి డాట్ అనేది కొంచెం పెద్ద సైజు బ్లౌజులు అయితే వెడల్పుగా వస్తాయి కాబట్టి పట్టేసినట్టు వస్తుంది. అందు గురించి అని చెప్పి కొంచెం ఫోల్డింగ్ అనేది చేయాలి ఇలా. ఇప్పుడు ఇంతకు ముందేమో అక్కడి నుంచి ఫోల్డ్ చేసుకుంటూ వచ్చినాం కదా, ఇప్పుడు ఇక్కడ నుంచి అంటే మనకు ఎడ్జెస్ దగ్గర నుంచి సైడ్ స్టిచెస్ వేస్తాం కదా, అక్కడ నుంచి లైనింగ్ అనేది మనం ఖర్చు కోసం ఎంతవరకు అయితే పట్టుకున్నామో అంత క్లాత్ ఫోల్డ్ చేసుకుంటూ దీనిపైన నార్మల్గా, దీంట్లో పెద్ద ఇబ్బంది కూడా ఏం లేదండి, వస్తుందో రాదో అనేది. ఎంత జారుడు క్లాత్లు అయినా కానీ షేప్ బెల్ట్ స్టిచ్చింగ్ చేసే విధానం నేను చూపించినట్టు చేయండి, మీకు ఎక్కువ తక్కువ రాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ట్రై చేసి చూడండి. షేప్ బెల్ట్ స్టిచ్చింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంటే ఎంత జారుడు క్లాత్లు అయినా ఎంత స్మూత్ సిలక్ క్లాత్లు అయినా కానీ షేప్ బెల్ట్ స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తే ఈ స్టిచ్చింగ్ కూడా మనకు పర్ఫెక్ట్గా వచ్చినట్టేనండి. చూడండి, సీదా సైడు మనం షేప్ బెల్ట్ జాయింట్ చేసిన తర్వాత ఏ విధంగా అయితే ఉందో చూడండి, ఏ విధంగా అయితే వచ్చిందో అలానే లోపలికి కూడా మనకు ఖర్చు అనేది కనిపించకుండా ఎంత నీట్గా వచ్చిందో చూడండి. ఈ వీడియో చాలా వరకు అయితే కొత్తగా నేర్చుకునే వరకు అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. టైలరింగ్లో అనుభవం ఉన్న వాళ్ళకు కూడా ఈ ఐడియాని అయితే వచ్చి ఉండకపోయి ఉండొచ్చు. మీకు యూజ్ అవుతుందని చెప్పేసి వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you మరి.